ఆళ్లగడ్డ అసెంబ్లీ నియోజకవర్గంలోని అందరి గ్రామ నాయకులకు, జనసేన పార్టీ గ్రామ నాయకులకు అందరికీ విజ్ఞప్తి, అందరికీ నమస్కారం. రేపు 22/4/24 తేదీన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా భూమా అఖిలప్రియ గారు నామినేషన్ వేసిన సందర్భంగా ఆ నామినేషన్కు మన జనసేన పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతూ ఉంది అని అందరికీ మీకు తెలిసిన విషయం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా రేపు ఉదయం 9 గంటలకు జనసేన పార్టీ ఆఫీసుకు అందరూ కూడా ప్రతి ఒక్కరూ బాధ్యత గల ప్రతి జనసేన పార్టీ గ్రామ నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా వీర మహిళలు, జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కూడా బాధ్యతాయుతంగా తండోపతండాలుగా అందరూ కూడా కలిసి కదిలి 9 గంటలకల్లా ఆళ్లగడ్డ జనసేన పార్టీకి ఆఫీస్కు రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. 9 గంటలకు అంతా ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ సమావేశం చూసుకొని ఎవరైతే ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి భూమా అఖిలప్రియ గారి నామినేషన్కు కార్యక్రమానికి మనం హాజరు కావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదైతే ఉందో అక్కడికి ర్యాలీగా వెళ్ళి నామినేషన్ కార్యక్రమాన్ని ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి భూమా అఖిలప్రియ గారి యొక్క నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా మీరందరూ చేస్తారని మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ, మీరందరూ తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని హాజరవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున నేను పేరు పేరున మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది.